అండి నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను, జిమ్మిచూ శారీ. సేమ్ శారీస్లోనే బోలెడ్ అన్ని కలర్స్ చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మేము చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా సరే అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. డైరెక్ట్గా మన షాప్ విజిట్ చేసి తీసుకోవాలి అన్నా రావచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది. గూగుల్లో S L S fashion world from Kavali అని మీరు టైప్ చేశారంటే లొకేషన్ చూపించేస్తుంది. డైరెక్ట్గా వచ్చి మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. శారీస్, ఫ్యాబ్రిక్స్, జ్యువెలరీస్, పట్టు శారీస్ ఏది కావాలి అన్న మన దగ్గర దొరుకుతుంది అనమాట. సో వచ్చేసి మీకు నచ్చినవి తీసుకెళ్ళండి. షాప్ టైమింగ్స్ కూడా ఏంటంటే మార్నింగ్ వచ్చేసి టెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు. అండ్ మెసేజెస్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు. సండేస్ అండ్ ఫెస్టివల్స్ అయితే మెసేజెస్కి అసలు రిప్లై ఇవ్వబడదు. ఫస్ట్ వచ్చేసి నేను ఏదైతే పెట్టుకున్నానో జ్యువెలరీ, సేమ్ జ్యువెలరీ చూపిస్తున్నాను అనమాట. ఇదేంటంటే సేమ్ నాకే ఉంది గోల్డ్లో, అది చూసి సేమ్ యాజ్ it is చేపించాను. చాలా వరకు అడిగారు మీ గోల్డ్ ఉంది కదా అక్క, అది చేపించవచ్చు కదా అని చెప్పి, అందుకోసమని సేమ్ డిట్టో చేయించాను. ఇలానే వస్తుంది. దానికి తగ్గట్లుగా దానికి కూడా అంతే, ఇంత చిట్టి ఇయర్ రింగ్స్ వచ్చాయి. సో నా గోల్డ్ ఎలా ఉందో పీస్ అలానే చేయించాను. ఇట్లా వస్తుంది. ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ స్టోను, ఇక్కడ వచ్చేసి ఎమరాల్ వచ్చేస్తుంది. ఇక్కడంతా చూడొచ్చు వైట్ కలర్ స్టోన్ పక్కన ఇలా హ్యాంగ్ అవుతూ ఇవన్నీ ఫ్లవర్స్ అన్నమాట. ఇది వచ్చేసి మ్యాట్ కోటింగ్ ఉంటుందండి, పాలిష్ అంతా మ్యాట్ పాలిష్ ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. చాలా బాగుంది. నాది వచ్చేసి ఎలా ఉంది మ్యాట్ పాలిష్లో సేమ్ యాజ్ it is చేయించాను, అస్సలు డిఫరెన్స్ లేకుండా చాలా బాగుంటుంది. ఇక్కడ మ్యాట్ పాలిష్ ఉంటుంది, ఇక్కడ మైక్రో ప్లేటెడ్ ఉంటుంది. రెండు కూడా మైక్రో ప్లేటెడే, కాకపోతే మైక్రో ప్లేటెడ్లో కూడా ఇది మ్యాట్ పాలిష్ అనమాట. ఇలా చాలా బాగుంటుంది. Cute ear rings, ear rings చూడొచ్చు ఎంత బాగుందని. సెట్ వైజ్ అయితే మనకి ఇలా వస్తుంది. చాలా హైలైట్ ఉంది కదా డిజైన్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ఎక్స్టెన్షన్ కోసం రింగ్స్ ఎప్పుడు ఉంటాయి తెలుసు కదా. ఇలా చూడొచ్చు బ్యాక్ సైడ్ రింగ్స్ ఇక్కడ ఉంది కదా, ఎక్స్టెన్షన్ కోసం రింగ్స్ ఉన్నాయి. కాకపోతే నేను ఏంటంటే ఇంకా ఎందుకంటే డౌన్ నాకు వద్దు అనిపించింది, ఇంకొంచెం డౌన్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వరకు వచ్చింది కదా మనకి డిజైన్, ఇంకొంచెం కింద, కానీ నెక్ నిండా అనిపిస్తుందని పైకి పెట్టేసుకున్నాను అనమాట నేను. సో ఎవరికి కావాలి అన్నా సరే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఎవరికి కావాలి అన్నా. శారీస్ చూపిస్తున్నాను. ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను, జిమ్మిచ్చు శారీస్లో సేమ్ అండి. ఇలా మనకి మంచిగా ఇలా మిర్రర్ వర్క్ విత్ కట్ వర్క్లో వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు బార్డర్ అయితే ఎలా వచ్చిందని, చాలా బాగుంది. బోలెడ్ అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఎలిఫెంట్ కలర్ అండి శారీ వచ్చేసి. శారీ మొత్తం కూడా మనకి ఏంటంటే ఒకటి వచ్చేసి ఎలిఫెంట్ కలర్ అయితే ఒకటి వచ్చేసి సిల్వర్ లైన్స్ తోటి పోగు మొత్తం వీవింగ్ శారీ. శారీ వచ్చేసి మంచి party wear collection మనకు పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. చెప్పాను కదా, నాకు ఏదైతే ఫ్యాక్టరీ నుంచి ఆఫర్లో వస్తుందో మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను నేను అన్ని కూడా అని చెప్పి. ఇలా మిర్రర్ వర్క్తో వస్తుంది, మొత్తం సిల్వర్ కలర్ వీవింగ్ తోటి ఉంటుంది.
And silver colour work with రేకు మిర్రర్ అండి, గాజు కాదు ఇది, ప్లాస్టిక్ మిర్రర్ అంటాం కదా, అలా ప్లాస్టిక్ మిర్రర్తో స్కాలప్ కట్తో వస్తుంది శారీ అంతా. శారీ కానీ బ్లౌజ్ కానీ సేమ్, అసలు డిఫరెన్స్ ఏం ఉండదు. మొత్తం ఇలా ప్లెయిన్ ఇచ్చేసి శారీ మొత్తం కూడా మనకేంటంటే ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చున్నారు. పై వైపు కింద వైపు ఇలా సేమ్ వచ్చింది మనకి, పై వైపు శారీకి కింద వైపు శారీ వచ్చేసి చాలా బాగుంది. శారీ అయితే ప్రజెంట్ బాగా ట్రెండింగ్ కదా ఈ శారీస్, జిమ్మిచ్చు శారీస్. కానీ ప్రైస్ అయితే మీరు అబ్జర్వ్ చేసి గమనించే తీసుకోవచ్చు ఎక్కడ ఎలా ఉంది అని. అండ్ పళ్ళు పళ్ళు కూడా ఏంటంటే మనకి ఇక్కడ చూడొచ్చు, సేమ్ మిర్రర్ వర్క్ కంటిన్యూ చేశారనమాట. పళ్ళు కూడా same as it is mirror work మనకి ఏంటంటే కంటిన్యూ అవుతుంది. ఇది కట్ వర్క్ శారీ కదా, ఇక్కడ కొంచెం ఇలా కట్ వర్క్ లా వచ్చేస్తుందండి చూడండి ఇలా, ఎందుకంటే ఇంతవరకు వర్క్ జరిగి ఇక్కడ పైకి ఉంది కదా, సో కొంచెం కట్ వర్క్ లా ఉంటుంది. అది కొంచెం చిన్నది పెద్దది రావచ్చు, సో అది మళ్ళీ డ్యామేజ్ అనుకోవద్దు. రెండు వైపులా ఉంటుంది. ఎక్కడైతే వర్క్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఇలా స్టార్ట్ అయింది కదా, ఇక్కడ ఉంటుంది అండ్ ఎండింగ్ లో కూడా ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ పీస్ కూడా మనకి ఏంటంటే ఇలా ఇచ్చున్నారు. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కూడా మంచిగా ఇలా కట్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇలా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడొచ్చు వర్క్ ఎంత వరకు ఇచ్చారు, చాలా పెద్దదిగా ఇచ్చారు. దగ్గర దగ్గరగా బ్లౌజ్ వర్క్ వన్ మీటర్ ఈజీగా ఉందండి. బ్లౌజ్ వర్క్ మాత్రమే చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. వర్క్ వచ్చేసి ఇలా దగ్గర దగ్గరగా ఉందన్నమాట. ఇలా వచ్చేసింది బ్లౌజ్ కూడా సేమ్ మనకి ఇప్పుడు శారీ బ్లౌజ్ మొత్తం ఇలానే వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నట్లుగా ఏదైనా వర్క్ బ్లౌజ్ ఉంది కాంట్రాస్ట్ వేసుకుంటాము అంటే అసలు ఇది ఇంకా శారీలో రన్నింగ్ పెట్టేసుకోవచ్చు, ఇంకా ఫ్రిల్స్ బాగా వస్తాయి అనమాట. లేదండి అనుకుంటే ఇట్లా సేమ్ శారీలో బ్లౌజ్ డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. కలర్ వచ్చేసి మంచిగా ఎలిఫెంట్ కలర్. అండ్ కలర్స్ అయితే ఎక్సలెంట్ లేండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. నెక్స్ట్ ఈ కలర్ అనమాట, లైట్ సీ గ్రీన్ అనాలో బ్లూ అనాలో అస్సలు చాలా బాగుంది కలర్ అయితే ఎక్సలెంట్. లైట్ సీ గ్రీన్ కానీ బ్లూ కానీ అంటారు, కలర్ అయితే సూపర్ హైలైట్ అండి. అసలు చాలా చాలా ఎక్సలెంట్ ఉంది కలర్ వచ్చేసి. అండ్ శారీస్ అన్నిటికి కూడా ఇలా వర్క్తో వచ్చేసింది, కింద బార్డర్ అయితే చాలా బాగుంది. శారీ అంతా కూడా మంచిగా మనకి షైనింగ్ అవుతూ మంచి party wear collection, ఇలా మిర్రర్ వర్క్ వచ్చి పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. ఇప్పుడు వచ్చేది ఏంటి మనకి ఫెస్టివల్ సీజన్, అన్నీ హై బడ్జెట్లో తీసుకోవాలి అంటే కష్టం. ఇలా లో బడ్జెట్లో వచ్చినప్పుడు కొన్ని కొన్ని హై బడ్జెట్లో తీసుకున్నాం అనుకోండి మనకు కూడా కష్టం లేకుండా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా పళ్ళు, ఎక్సలెంట్ కదా శారీ కానీ పళ్ళు కానీ అంతా కూడా చాలా హైలైట్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే వేరే లెవెల్, లిమిటెడ్ స్టాకే ఉంది. ఒక్కొక్కటి మన దగ్గర వచ్చేసి అబౌట్ టూ ఫిఫ్టీ శారీస్, ఒక్కొక్క colour each one colour two fifty saris ఉన్నాయన్నమాట. సో ఒకవేళ ఇన్ కేస్ మనకి స్టాక్ తగ్గుతోంది అనుకుంటే మీకు ముందుగానే టైమింగ్ మెన్షన్ చేస్తాము, ఇన్ని డేస్కి డిస్పాచ్ చేస్తామని. అది ఒక్కసారి చెక్ చేసి ఆర్డర్ చేయండి. కొంచెం లేట్ అవుతుందేమో కానీ పార్సల్ పంపించడం ఖచ్చితంగా పంపిస్తాము, కొరియర్ చేసేసి ట్రాకింగ్ ఇస్తాము. మీ పార్సల్ రీచ్ అయ్యేంత వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదండి. ఇలా వస్తుంది, చాలా బాగుంది. సేమ్ దీంట్లో కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి పెద్దదిగానే ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు బ్లౌజ్ వర్క్ ఇలా ఇచ్చున్నారు. బ్లౌజ్ అసలు పై వైపు అంటే లోపల వైపు అనేది లేదు దీనికి, ఎటు చూసినా సేమ్ ఒకటే షైనింగ్ ఉంది. మీకు ఏంటంటే ఇక్కడ పోగు చూస్తే అర్థమవుతుంది, ఒకటి సిల్వర్ పోగు, ఒకటి వచ్చేసి శారీ కలర్ పోగు. రామా గ్రీన్ అన్నారు, ఇది రామా గ్రీన్, కరెక్ట్గా రామా గ్రీన్ అండి ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లావెండరు, లైట్ లావెండర్ కలరు, వేరే లెవెల్ ఉంది, చాలా క్లాసీ ఉంది. ఇలా చూడొచ్చు, చాలా చాలా క్లాసీ ఉంది అనమాట. సేమ్ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చున్నారు, ఇలాగే ఇచ్చున్నారు. సేమ్ శారీ అంతా కూడా ఒకటి లావెండర్ కలరు, ఒక పోగు వచ్చేసి మనకి సిల్వర్ కలర్ వీవింగ్ అనేది ఉంది. చాలా హైలైట్ ఉంది పై వైపు అండ్ కింద వైపు, ఇలా టూ సైడ్స్ కూడా మంచిగా మిర్రర్ వర్క్ ఇచ్చేస్తున్నారు శారీ అయితే. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, ఇలా వచ్చేసింది పళ్ళు కానీ. అండ్ బ్లౌజ్ కూడా సేమ్, ఇది బ్లౌజ్ అనమాట శారీలోది. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసింది, బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వర్క్ ఇచ్చున్నారు. శారీ మొత్తం మంచి లావెండర్ కలర్లో ఉంది. ఇలా మిర్రర్ వర్క్ తోటి శారీ అయితే సూపర్ హైలైట్ అండి, చాలా హైలైట్ అయింది. ఈ శారీస్ ఏంటంటే మనం సింగిల్ పిన్ పెట్టుకోవచ్చు, లేదంటే నేను పెట్టుకున్నట్టుగా ప్లీట్స్ పెట్టుకోవచ్చు. నేను ఏంటంటే ప్లీట్స్ పెట్టేసుకొని ఇలా హిప్ బెల్ట్ పెట్టుకున్నాను, ఇలా అడ్జస్టబుల్ హిప్ బెల్ట్ అనమాట. ఇవి కావాలి అన్న మన దగ్గర స్టాక్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి మంచి light parrot green colour colour వచ్చేసి అండ్ మంచి గ్రీను. ఈ కలర్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది, రియల్గానే చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ అనమాట, రియల్గా ఉన్నట్లు దీంట్లో రావట్లేదు, చాలా బాగుంది. ఇలా చూడొచ్చు. అబ్బో దగ్గరకు వస్తే ఇంకా దారుణంగా వస్తుందండి, కానీ మంచి గ్రీన్ కలర్. శారీస్ అన్నీ సేమ్ అండి, కానీ ఓపెన్ చేస్తే మీకు చూపిస్తున్నాను. సేమ్ కలర్స్ కదా ఇంకా ఓపెన్ చేయబడలేదు అనుకుంటా. ఇలా వస్తుంది మనకి మంచిగా మిర్రర్ వర్క్తో వచ్చేస్తుంది శారీ, చాలా హైలైట్ ఉంది డిజైన్ వచ్చేసి మనకి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అనేది, ఎంత మంచిగా మిర్రర్ వర్క్ ఇచ్చారు, ఇలా మిర్రర్ వర్క్ అనమాట. అండ్ ఒక పోగు వచ్చేసి జరీ వస్తుంది, సిల్వర్ జరీ, ఒక పోగు వచ్చేసి శారీ కలర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా మనకి ఏంటంటే సేమ్ ఇలానే కట్ వర్క్తో ఇచ్చేస్తున్నారు. మనం ఇది తీసేసుకొని మనము ఏదైనా ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. రీసెంట్గా వీటితోటి లెహెంగాస్, ఫ్రాక్స్ చాలా బాగా డిజైన్ చేయించుకుంటున్నారు, అలా అయినా చేసుకోవచ్చు అనమాట. అండ్ అండ్ బార్డర్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ అనమాట. ఇది హ్యాండ్ హ్యాండ్ బార్డర్ కూడా తక్కువ ఇవ్వలేదండి, మంచిగా ఇచ్చున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వేసుకున్న same colour sari, peach pink colour sari, చాలా బాగుంది. నేను ఏంటంటే ఈ ఇక్కడ ఉన్న ఈ వర్క్కి ఈ బ్లౌజ్ బాగా మ్యాచ్ అయిందని చెప్పి ఇలా వేసుకున్నాను. ఇలా వస్తుంది అనమాట శారీ వచ్చేసి. పక్కా లైట్ వెయిట్, జస్ట్ ఇలా నేలతో పట్టేసుకోవచ్చు, పక్కా లైట్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి. ఒక టెన్ శారీస్ కలిపినా సరే ఈజీగా ఒక్క చేత్తో క్యారీ చేయగలరు. చిన్న పిల్లలకి ఇచ్చినా పట్టేసుకుంటారు, అస్సలు బరువు ఉండదు శారీ వచ్చేసి. ఇలా వస్తుంది శారీ అయితే, చాలా హైలైట్ కలర్స్ అండి. అండ్ మిర్రర్ వర్క్ కానీ కలర్ కాంబినేషన్ అయితే సూపరు. ఎప్పుడు అంటారు కదా సింగిల్ కలర్స్ తెస్తారు మీరు, కలర్ కాంబినేషన్స్ తీసుకురారు అని, అందుకని ఈసారి కలర్స్తో వచ్చేసాను. ఇలా చూడొచ్చు పళ్ళు పళ్ళు ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. మంచిగా మిర్రర్ వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇటువైపు ఇక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చేస్తున్నారు. ఎక్కువ శాతం బ్లౌజ్ మొత్తం కూడా కట్టు జరుగులో వచ్చింది, అంటే స్టార్టింగ్లో. సో మనం ఏంటంటే ఇన్ కేస్ ఇది వద్దు బ్లౌజ్ వేరేది ఏదన్నా వేసుకుందాము అనుకుంటే హ్యాపీగా ఇది అంతే ఉంచేసుకొని ఇలా వేరే బ్లౌజ్ వేసుకోవచ్చు. అప్పుడు మనకి ఏంటంటే ఫ్రిల్స్ బాగా వస్తాయి. లేదు అంటే ఎవరైనా చిన్న బేబీస్ ఉన్నారనుకోండి, ఒక వన్ ఇయర్ లోపు బేబీస్, ఇది తీసేసి బ్లౌజ్ వాళ్ళకి కుట్టేసి మనం శారీగా వేసుకుంటే మామ డాటర్ కలెక్షన్ వచ్చేస్తుంది. సింపుల్ బడ్జెట్లో మంచి కలెక్షన్ అని చెప్పాలి, అలా వచ్చేస్తుంది. అలా కూడా ప్లాన్ చేయండి, చాలా బాగుంటుంది అలా ప్లాన్ చేసుకున్నా సరే. నేను అలా చాలా డిజైన్ చేసుకునేదాన్ని నాకు మా పాపకి అప్పుడు ఫస్ట్ చిన్న పాపగా ఉన్నప్పుడు, ఇప్పుడు పాసిబుల్ అవ్వదు. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా శారీ. కానీ అన్నీ అండి చాలా హైలైట్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. ఇంకొకటి వచ్చేసి ఎల్లో. ఇప్పుడు వచ్చే హల్దీస్కి చాలా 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 బాగా యూజ్ అవుతుంది. ఎల్లో మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది అనమాట. చాలా క్లాసీ. ఫొటోస్కి అయితే ఒక రేంజ్ అని చెప్పాలి, ఇది ఒక ఒక రేంజ్లో పడుతుంది. ఇలా చూడొచ్చు, కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ ఉందండి. వీడియో ఎంతవరకు తీసుకుంటుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ colour combination super super highlight ఉంది, చాలా హైలైట్ ఉన్నాయి అన్నీ కూడా మంచి కలర్స్. ఎవరైనా రావాలి అంటే డైరెక్ట్ రావచ్చు. అండ్ హోల్సేల్ కూడా మన దగ్గర ఉందండి. హోల్సేల్గా కావాలి అనే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, మంచిగా మనకు హోల్సేల్ ఇచ్చేస్తాము. చాలా వరకు వచ్చి హోల్సేల్ తీసుకెళ్తున్నారు. Thank you so much for your support, thank you అండి. ఇప్పుడు కూడా ఆల్రెడీ ఒక కస్టమర్ వచ్చున్నారు, హోల్సేల్ తీసుకుంటున్నారు. నేను ఇక్కడ వీడియో చేస్తున్నాను, అక్కడ వాళ్ళు తీసుకుంటున్నారు అనమాట. వెళ్ళిన తర్వాత ఇంకా బిల్లింగ్ వేయాలి. చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు వాళ్ళు, వెంకటగిరి నుంచి వచ్చారండి మన దగ్గరికి. వెంకటగిరి చాలా దూరం కదా, అక్కడి నుంచి ఇక్కడ హోల్సేల్గా తీసుకెళ్ళాలి అని. లేదు మన ఛానల్లో ఏదైనా చూసి మీకు నచ్చినవి ఇలా స్క్రీన్ షాట్ చేసి ఇవి శారీస్ కావాలి అన్న మేము హోల్సేల్గా ఇస్తాం, అలా కూడా పాసిబుల్ అవుతుంది. మీకు షాప్స్లోకి కానీ ఇంట్లో ఉండి సేల్ చేసుకునే వాళ్ళైనా దగ్గరగా ఉండే వాళ్ళైతే హ్యాపీగా వచ్చి నచ్చినవి తీసుకెళ్ళచ్చు ఇంట్లో ఉండి సేల్ చేసుకోవాలి అంటే. లేదు దూరం అనుకుంటే ఇలా మీరు బుక్ చేసుకుంటే మేము ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంది. D T D C, professional, Indian post, A P S R T C అంటే కార్గో ఉంది. అండ్ ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి, లాజిస్టిక్స్, హిందూ లాజిస్టిక్స్ కానీ ఇలా విఆర్ఎల్, ఢిల్లీ రాజస్థాన్, ఇలా చాలా ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ లోకల్లో ఏ ట్రాన్స్పోర్ట్ కావాలంటే అది, నవత చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి అనమాట. అన్నీ చెప్పలేను కదా. సో మీరు ఏది కావాలంటే అది ప్రొవైడ్ చేస్తాము. అండ్ శారీ అయితే ఇలా వస్తుంది, చాలా హైలైట్ అండి. మీకు ఎలా కావాలి అంటే అలా కాంటాక్ట్ అవ్వచ్చు. సూపర్ హైలైట్, చాలా చాలా బాగుంది. పళ్ళు చూడొచ్చు ఎంత బాగుంది కదా, పళ్ళు కానీ శారీ కానీ సూపర్ సూపర్ ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి యాజ్ యూజువల్ ఇలా వర్క్ ఇచ్చేస్తున్నారు, మంచిగా మిర్రర్ వర్క్ ఇచ్చేస్తున్నారు, సూపర్గా ఉందండి. ఈవెన్ ఈ శారీస్ తోటి లాంగ్ ఫ్రాక్స్ లా డిజైన్ చేసుకున్నా చాలా ప్రిటీ ఉండేలా ఉంది, చాలా బాగుందన్నమాట. ఎల్లో చూడండి ఎంత లుక్ ఉందో, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. నాకెందుకు కానీ ఎల్లో చూస్తే వదలబుద్ధి కాదండి, అంతలా నచ్చుతుంది. ఏ కలర్ కూడా ఎల్లో అంటేనే సూపర్ సూపర్ చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఈ రోజు కలెక్షన్ అయితే. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.